Hi, welcome to our channel. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ అండ్ షేర్ చేయండి. ఈరోజు మనం తెలుసుకుందాం మటన్ షేర్వా, మటన్ సూప్ ఎలా తయారు చేయాలనేది. ఎన్నో health బెనిఫిట్స్ ఉన్న మటన్ గురించి, మటన్ షేర్వా నేనైతే కొబ్బరి పాలు ఉపయోగించి చేస్తున్నాను ఈరోజు. అది ఎలా అనేది చూద్దామండి. నేనైతే పావు కేజీ mutton తీసుకున్నాను. బాగా చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించుకొని నీళ్ళల్లో ఒక 3-4 సార్లు బాగా కడిగేసుకొని స్టవ్ మీద ఇంకొంచెం నీళ్లు పోసి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే కొంచెం పెరుగు కూడా వేసాను. కాస్త వాటర్ కొంచెం బాయిల్డ్ అయ్యేదాకా ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వాటరు మనం ఏదైతే పెరుగేసామో, సాల్ట్ వేసున్నామో అది ఒకసారి బాగా కలబెట్టుకొని ఆ వాటర్ తీసేసుకోవాలండి మనం. తర్వాత మనం ఇక కూరలోకైతే నేను కారం వచ్చేసి 1.5 స్పూన్ తీసుకున్నానండి. పావు కేజీ mutton కాబట్టి 1.5 మాత్రమే తీసుకున్నాను. కారం ఎక్కువ ఉందో తక్కువ ఉందో దానిని బట్టి తీసుకుంటే మంచిది. ఇంకా పసుపు కూడా ఒక పసుపు హాఫ్ స్పూను, సాల్ట్ 1 స్పూన్ వేసాను. అంటే ఇది ఎలాగో షార్వా ఎక్కువే వస్తుంది కాబట్టి. తర్వాత ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు. ఉప్పు ఎప్పుడూ కూడా కొంచెం తక్కువే వేసుకోవాలండి. ఉప్పు తగ్గితే కొంచెం వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం ఏం చేయలేం. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, స్వచ్ఛమైన పసుపు తీసుకోండి. పసుపు ఎప్పుడూ కూడా పట్టించిందే వాడండి. అలాగే ఒక నేను నూనె కొలిచే గెరిట ఉంటుంది కదండి, దాంతో ఒక 3 గెరిట్లు అయితే తీసుకున్నాను నూనె. అలాగే ఉల్లిపాయ కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో ఒక్కసారి అలా క్రష్ చేసి వేసాను. సూప్ కోసం కాబట్టి మరి పెద్ద ముక్కలుగా వద్దనుకొని నేను అలా అని మెల్ట్ కూడా చేయలేదు, కొంచెం చిన్న చిన్నగానే తీసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కోసం రెడీ చేసుకుంటున్నాను. టమాటా కూడా 2 టమాటాలు ప్యూరీలాగా చేసుకొని ఇలాగే ఆ గుజ్జు కూడా మటన్లో కలిపేసుకోవడం జరిగింది. కొబ్బరి పాలు కోసం అరచిప్ప కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా తరుగుకున్నాను. మిక్సీ పట్టేసి వడపట్టేసుకుంటే కొబ్బరి పాలు సిద్ధమైపోతాయి మనకి. ఈ పాలు ఎంతో ఎంతో ఉపయోగం అండి. కాల్షియము, ఫాస్ఫరస్ అనేది చాలా అధిక మొత్తంలో ఉంటుంది. ఉట్టి కొబ్బరిలో పీచు ఉంటుందనేసి నేను పాలు రూపంలో తీసుకుంటున్నాను. ఆ పీచు వల్ల గ్యాస్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి పాలుగా అయితే తీసుకోవాలనుకుంటున్నాను నేను. ఇక మసాలాకి సిద్ధం చేసుకుందాము. ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ మిరియాలు తీసుకున్నాను. అలాగే ఒక 4-5 జీడిపప్పు ముక్కలు వేయడం జరిగింది. కొంచెం శనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ శనగపప్పు, చెక్క, లవంగం, జాపత్రి, ఒక చిన్న యాలక్కాయ కూడా నేను అన్నీ కలిపి సన్నటి మంట మీద వేపాను.
మాడకుండా, అడుగు మాడకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. అందులోని ఇది స్టీల్ది కాబట్టి ఇంకొంచెం త్వరగా మాడే ప్రమాదం ఉంది. స్టీల్ బాండి వాడుతున్నానండి నేను. ఎంత సిమ్లో వీలైతే అంత సిమ్లో పెట్టి వేపాల్సి ఉంది. ఇక కుక్కర్లో 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఈ విధంగా మళ్ళా మూత తీసేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేశాను. ముక్క బాగా ఉడికిందో లేదో చూసుకోవాలి. లేదంటే mutton ఒక్కసారి ముదురుదైతే మనకి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఆ పౌడరు ఇందాక ఏదైతే మనం ధనియాలు అవన్నీ వేసామో, మిరియాలు పొడి కొట్టేసుకున్నాను. ఆ పొడి కూడా కూరలో వేసేస్తున్నానండి. మిరియాల వల్ల చాలా చాలా స్పైసీ అనేది వచ్చేస్తుంది మనకి. కారం కూడా చూసి వేసుకోండి. నేను పచ్చిమిర్చి కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేనైతే స్కిప్ చేసేసాను. ఎందుకంటే బాగా కారం అనిపిస్తుందేమో అనేసి స్కిప్ చేయడం జరిగింది. పచ్చిమిర్చి కూడా ఒక 3-4 వేసుకోవచ్చు స్పైసీ ఇష్టపడేవాళ్ళు. అలానే కొత్తిమీర కూడా నేను మిక్సీ పట్టేసాను, మెత్తగా చేసేసుకొని అందులో కలిపేయడం జరిగింది. అందుకే నేను చివరిలో కూడా యాడ్ చేయలేదు. కొబ్బరి పాలు పోసేస్తున్నాను. ఏవైతే తీసుకున్నానో ఆ కొబ్బరి పాలు వల్ల మనకి అదనపు టేస్ట్ వస్తుంది. ఒక రకమైన గ్యాస్ ఇబ్బంది నుంచి తప్పించుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నేను mutton షేర్వా ఎప్పుడూ కూడా కొబ్బరి పాలతో చేయడానికే నేను ఎక్కువ ఇష్టపడతాను. కూర అయితే సిద్ధమైపోయిందండి. కావాలనుకుంటే ఇంకొంచెం పలుచగా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకొంచెం పొయ్యి సెగను కూడా పెట్టుకోవచ్చు. స్పైసీగా ఉంటుంది. కారం అనేది ఎవరి అభిరుచిని బట్టి వాళ్ళు వేసుకుంటే మాత్రం ఇంకా మంచిది.